నమస్తే మన గాంధీగిరి వార్తలకు స్వాగతం రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్ ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ నాకు రన్నారెడ్డి నా ఇల్లు ఇక్కడ మైదర్బాడ వెళ్ళి కూడా నా ఇల్లు వెళ్ళి ఇల్లు ఈ రెండు వేల పదహారులో నేను పరిమయం సెట్ బ్యాక్ వేరే మీద ఇక్కడ కక్ష సంస్థలు కూడా ప్రయత్నం చేస్తున్నారు ఇక రెండు వేల పదహారులోనే పరిమయలు కట్టడం జరిగింది ఇది కట్టుకున్నప్పుడు నాకు రోడ్ పేరు రోడ్ అనేది పాషన్లో ఎనభై ఫీట్ నుండే ఎనభై ఫీట్ నుండి నేను సక్టర్ నుండి నేను నలభై ఫీట్ నుంచి కట్టుకున్నాను ఒక బాలకర్ వల్ల ముందుగా వచ్చేసి అది సెట్బ్యాక్ అయితే ఉన్నాను ఇప్పుడు వచ్చి వాళ్ళు ఏమంటారంటే ఆ సెంటర్ సెంటర్గా అంటారు ఆ సెంటర్ పూల్ సెంటర్ పూల్గా అంటారు ఇప్పుడు సెంటర్ పూల్ వేసిరు రెండు పది పది డ్రైన్లు దాదాపు ఐదు బిల్డ్ ఇంటూ టెన్ టు వెల్ ఇంటూ లో మెద డ్రైన్ కట్టిరు ఆ పక్క డ్రైన్ కట్టిరు డ్రైన్ తర్వాత ఐదు కిలో తర్వాత మిగిలి కట్టుకున్నాం మనం ఏమనుకుంటాం అంటే సెంటర్ నుంచే తీసుకున్నాం మెదో అవతల ట్రైన్ ఉన్నది డ్రైన్ తర్వాత దాదాపు పది కిలో ఇల్లు కట్టుకున్నాం అంతే అనుకుంటాం కదా ఇప్పుడు అధికారులు వచ్చేదంటే సెంటర్ సెంటర్ కాదు పది కిలో తర్వాత తొమ్మిది కింద జరుగుతున్నాం అప్పుడు పెట్టే సెంటర్ కూడా మున్సిపల్ అధికారులకు కేటాయి కదా మరి అప్పటి కరెక్టా ఇప్పటి కరెక్టా ఏమనుకోవాలి దాని మీద హైకోర్టు కూడా జరిగింది హైకోర్టు పోయి మేము ఆల్రెడీ స్టేటస్ కూడా ఇప్పుడు జరిగింది నాకు టెన్త్ వరకు బోర్టు ఆర్డర్ ఉంది పక్కవారి వరకు కోర్టు ఆర్డర్ ఉంది దీన్ని ఏమున్నదంటే క్లియర్గా రాశారు హైకోర్టు జడ్జి గారు ఏం రాశారు అంటే యాంటిల్ ఫర్దర్ ఆర్డర్ రాశారు యాంటిల్ ఫర్దర్ కోర్టు ఆర్డర్ రాశారు అంటే కోర్టు నిర్ణయం వచ్చే వరకు మీరు ఎలాంటి ఇల్లును కూడా ముట్టుకునే హక్కులు మీకు లేదన్నారు కోర్టు ఆర్డర్ ఉన్న ఇల్లు ఉద్దోషం దోషం అంటే మీరు కోర్టు ఆర్డర్ను కూడా అంటే చట్టాన్ని కూడా మీరు ధిక్కరిస్తున్నారు ప్రజలు అంటే మోసం చేశారు ఆబద్దలు ఆడరు కోర్టు వేసారు ఇంత అన్నగారు చెప్పినట్టు కానీ మీరు అత్యున్నతమైన హైకోర్టు మన హైదరాబాద్లో ఉంటే మన రాష్ట్రంలో హైకోర్టు కూడా మీరు ధిక్కరేస్తున్నారంటే చట్టాన్ని ధిక్కరేస్తుంటే మరి మీరు ఎవరిని గమనిస్తారు మీరు ఎవరు మాట్లాడారు ఇది నేత పాలన నియంతృత పాలన మీ ఉద్దేశం ఏంది అది మాకు క్లారిటీ కావాలి ఇంకోటి ఏమంటే అధికారులు ఏమంటున్నారు మున్సిపల్ అధికారులు రోడ్డు పక్కన పెట్టండి రోడ్ తర్వాత చూస్తారు ఎంత వీలు అంటాం తరాల చూస్తాం కానీ ఆ డీవియేషన్ అంటారు డీవియేషన్ లాన్ ప్రకారం లేదంటున్నారు ఆర్టీఐ అప్లై చేస్తా హైకోర్టు ధర కోసం అనుకుంటే డీవియేషన్ అనేది గోదావరికరి ప్రాంతంలో మొత్తం ఎన్ని వేలు ఎన్ని వేల ఇల్లున్నాయి ప్రతి ఇంటికి ఏ ఎన్నిలకు పర్మిషన్ ఉంది ఎన్నిళ్ళకు పర్మిషన్ లేదు ఎన్నిళ్ళకి మీరు టాక్స్ వసూలు చేస్తున్నారు ఎన్ని ఇళ్ళు డీవేషన్ అయ్యి అవి కావాలి నేను ఐదు బీళ్ళు కాదు పది బీళ్ళు కాదు ఇల్లు మొత్తం తీసేసుకుంటాను కానీ నా ఇల్లు అయితే ఎట్లా అక్రమంగా అధికార బలంతో కూరుస్తూ ఉన్నారో గోదావరి కానీ ప్రాంతంలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఏదైతే డివేషనో తప్పకుండా వాళ్ళని చర్య తీసుకోవాలి లేకపోతే వాళ్ళు ఊడుకుండా లేదు ఆవేదన కలు చేస్తున్నా కోపం కోపమో శక్తి కాదు నాకు కానీ ఇప్పటికైనా ఆలోచించ మానవత రూపంతో ఆలోచించి ఈ యొక్క విద్వాసం రావాలని కోరుతున్నాను ప్రజాపాలన అని చెప్పుకొని వచ్చినటువంటి ఈ యొక్క రేవంత్ సర్కార్లో ఈ రావణం కాన్సెన్స్లో ఈ మకాన్ సిక్ ఎమ్మెల్యే తర్వాత అసలు ఈ ఊర్లో ఉన్న జనాలందరి మీద పగబట్టినట్టుగా ఎవరు కూడా ఆయన గెలిచి ఇరవై నెలలు అవుతుంది ఒకరు కూడా నిద్రపోకుండా భయాభ్రాంతులకు గురి చేసే విధంగా ప్రతి ఒక్క రంగాన్ని ఈ ప్రాంతంలో నిర్వీర్యం చేసే ప్రక్రియ కొనసాగుతూ ఉన్నది అరే ఇక్కడ నువ్వు ఊటకు ముందు వెనక అనేక ప్లాంట్లు వచ్చినాయి అనేక వ్యవస్థ మీద డెవలప్మెంట్ అయితే ఉన్నది నువ్వు వచ్చి జనంనికి పెద్ద ఎత్తున ఓట్లు ఇచ్చి గెలిపించినందులో నువ్వు ప్రజలకు అభయం ఇచ్చి నేనున్న భయ్ మీరు సుఖంగా ఉండండి అనే విధంగా ఉండాలి కానీ వాళ్ళని ఒక కొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చింది లేదు ఒక ఉద్యో ఉద్యోగం కల్పించింది లేదు ఉద్యోగాలు వస్తేనే కొత్త ప్రాజెక్టులు వస్తేనే ఇక్కడ ఉపాధి పెరుగుతుంది వ్యాపారం పెరుగుతుంది కానీ నువ్వు అన్ని రోడ్లు ఉన్నాయి మూలగొట్టి ఇల్లు మూలగొట్టి ఏ వాడలే ఏ ఇల్లు కూడగొట్టలే ఇవాళ గోదావరి కల్లా మొదలుపెట్టినావు నువ్వు బాగా మెచ్చుకునేటువంటి నీ గురువు అని చెప్పుకునే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి పట్టాలనే నువ్వు ఊలగొట్టినావు ఇవాళ వాళ్ళని కూలగొట్టి టెనెంట్లు వాళ్ళకేమంటున్నావు ఇలా కిరాయి అంటున్నావు లక్ష్మీనగర్లో ఏం అవసరం ఉంటుంది కూలగొట్టడానికి ఇవాళ నువ్వు నివాసం ఉన్నటువంటి బేగం బజారు చౌడి ఇవన్నీ ఎట్లా ఉంటాయి అక్కడ ఇక్కడ ఏ విధంగా ఉన్నది గోదావరి నాలుగు లక్షల జనాభా ఉన్నప్పుడే ఓన్లీ గోదావరి నాలుగు లక్షల జనాభా ఉన్నప్పుడే ఆ ఉదార కన్నీలో మనకు పండుగ వస్తే మనిషికి మనిషికి తాకుంటూ పోయే సందర్భం ఉండే అయినా కానీ అప్పుడు సరిపోయింది ఇవాళ అసలు ఎంప్లాయీలు అంతా రిటైర్ అయి అన్నీ కూడా నీకు ఇవాళ టూలెట్ బోర్డు కనబడే వ్యవస్థలు ఇవాళ నువ్వు రోడ్లు వేడల్పు చేసి కూలగొడతా ఉన్నావు ఇవాళ ఇంటి వచ్చినవి మెడిఫెన్స్ సెంటర్లో ఇప్పటికి ఉన్నటువంటి రోడ్డుకి రెండు లారీలు పడతాయి కొంచెం కంపడీ చేసి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే అయిపోయేది ఈ రోడ్డు పండి ఏం పోతుంది అనుకుంటాను నాకు తెలిసి అయితే సెక్స్ఫీనర్లు చేయాలి ఇంకా ఒకటఓతరు తప్పించి ఇంకో పని అయితే లేదు ఓసీ ఫోర్ ఉన్నప్పుడే ఇక్కడ మనము సమానం పెట్టేసుకున్నాం ఎందుకు ఇలాగలి హెవీ వెహికల్ రావద్దని పెట్టుకున్నాము ఇక్కడ ఇంతకంటే ఇంకేం చేస్తావు నువ్వు నువ్వు కూలగొట్టుడు మేము బీఆర్ఎస్ హయాంలో తెచ్చిన వంద కోట్లం పట్టుకొని నువ్వు ఎగురుడు కూలగొట్టుడు చేసుకుంటూ తప్పించి నీ దగ్గర ఇంకేమి లేదు నువ్వు ప్రజలను హింసిస్తా ఉన్నావు భయపెడతా ఉన్నావు తప్పించి ఇంక ఏ రకమైనటువంటి నీ దగ్గర లేదు మేము అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి నిధులు రెండు వందల యాభై కోట్లు మన దీంట్లో వచ్చినాయి అమృత నిధి కింద అదేవిధంగా వంద కోట్ల రూపాయలు డిఈస్ కింద వచ్చినాయి యాభై ఏడు కోట్ల రూపాయలు డిఎంఎఫ్టీ కింద వచ్చినాయి గవే పైసలు పట్టుకొని నువ్వు తిరుగుతావు చేస్తున్నావు నువ్వు ఇవాళ రాంగ్ ఉన్నావులా కూడా అట్లనే అదే సడన్ ఒకసారి పోయి చూడండి కనబడుతుంది ఒక డ్రైన్ కడతా ఉన్నాడు ఆ డ్రైన్ మూడు ఫీట్ల ఆ పాత ఇళ్ళ కంటే మూడు ఫీట్లు ఎంత అయిపోతారు మరి వరదచ్చిన నీళ్ళన్నీ ఎట్లా పోతాయి రామగుండంలో అదే పని చేస్తున్నావు మెడికల్ అదే చేస్తున్నావు గారికల ప్రతి బాడకు అదే పని చేస్తున్నావు నువ్వు ఉద్యోగాలు నీ మెడికల్ కాలేజీల మెడికల్ కాలేజీలు ఏమేమి దురాగతలు అయితే అక్కడ పట్టించుకునే ఇది లేదు వాళ్ళ ఎంప్లాయీలను వేధిస్తూ ఉన్నారు నువ్వు ఒక సూపరింటెండెంట్ పెట్టుకొని తోటి అనేక అవినీతి పనులు చేసుకుంటారు ఉండుకుంటా నువ్వు ఎక్కడ పోయినా కానీ ఓసీ ఓసీపై పోతానో వసూలు చేసుకున్నావు ఎన్టీపీసీ గుడిద పేరు మీద వసూలు చేసుకుంటాను కోళ్ళ మీద వసూలు చేసుకుంటాను ఇవన్నీ చేసుకుంటే తింటే తిండి బాయ్ అని సప్పడే కొంటాను మేము చెప్పిన కాడికి తింటా తింటావు నీవు కానీ ఈ మంది మీద కూడా ఎందుకు ఇబ్బంది పెడతాను ఇప్పటికైనా కానీ పోయినా దసరాకు మొదలు పెట్టావు దసరా అంతా గోవార్కాన్ని నాశనం అయిపోయింది మళ్ళీ ఇప్పుడు వినాయకుల పండుగ జరుగుతూ ఉన్నది నీకు గోవర్కల్లో మొన్న లక్ష్మీనగర్లో ఉన్నాడు అక్కడనే కూడగొట్టుడు మొదలుపెట్టినావు గోవర్కల్ ఇప్పటికీ మూడోసారి నువ్వు కూల్ వేస్తావు మళ్ళీ మూడు ఫీట్లు జరగాలంటున్నావు ఎవరిని చూసి బెదిరించుడు ఏ మీరు ఎవరి దగ్గరికి పోవద్దు పోతే మీకు ఇంకా ఐదు ఫీట్లు తీస్తాను ఎవరిని భయాభ్రాంతిలో గురి చేసుకుంటే ఎవరి దగ్గర పోకుండా అడ్డుపడకుండా నువ్వు ఈ విధంగా ఇన్ని రోజులు చేస్తావు నీ అటు ఎమ్మెల్యేలు చాలా మంది పోయిరు నువ్వు ఇప్పటికీ ఏళ్ళు అయిపోయింది ఇంకో ఏళ్ళు అయితే పని పరికతం అవుతుంది ఇంకో వీడు ఉండటం కాదు దయచేసి ఇప్పటికైనా దీన్ని ఎంపుకున్న అధికారులు భయంతో పెట్టుకొని పని చేయండి మీరు ఇవాళ ఒక ఆయన అండ చూసుకొని మీరు చేస్తారు కావచ్చు అధికారులు కానీ ఇది చాలా దుర్మార్గం ఇన్ని వందల మందిది కూల కొడతా ఉంటే వాళ్ళకి ఎంత కష్టమవుతుంది ఒక ఇల్లు కూలగొట్టినకే తెలుస్తుంది ఆ విలువ నువ్వు ఇది చిన్న కంపౌండ్ అయినా కానీ కట్టుకోవాలంటే ఇబ్బంది వాళ్ళు ఏమున్నాయి బిజినెస్లన్నీ ఇలా ఏం బిజినెస్లు ఇవన్నీ ఎంత అధ్వానమై ఇవన్నీ వినాయకులు జరుగుతూ ఉన్నాయి ఇంత రష్ ఉన్నది ఇక్కడ కూలగొడతా ఉన్నారు ఏదైనా ప్రమాదం అయితే ఎవరు బాధ్యులు అరే నువ్వు ప్రాపర్గా మెయింటైన్ చేయి భాయి ఎందుకు ఒక ఊరు మీద కక్ష కట్టినట్టే చేరుపుతాను తప్పించి ఒక రాక్షసులు లాగా నీ వ్యవహారం ఉన్నదని చెప్తా ఉన్నా నేను ఈ పద్ధతి మార్చుకోవాలి ఇప్పటికైనా రాముండం కాన్సెన్షియల్ ఉన్నట్టు ప్రజలందరూ కూడా బయటికి రండి మనం భయపడించి భయపడిన రోజులు భయపడుతూనే ఉంటారు ఎవరైనా కానీ దయచేసి ఈ పద్ధతి మార్చుకోవాలని అధికారులు కూడా దయచేసి ఆలోచించండి ఈ విధంగా దుర్మార్గం పండుగల పుట్ట కూలగొట్టుడు గరీబో నీళ్ళని కూడా కొడుతూ ఉన్నారు ఏం మరి ఇక్కడ ఏం చేసుకుంటారు ఈ తబ్బ పోయి ఇంకేమైనా చేసుకునేది ఏం అవసరం ఈ ఊళ్ళో ఇంకా ఇంకా ఇంతకంటే పెద్ద రోడ్డు చేసుకొని ఏం చేసుకుంటారు ఇళ్ళల్లో ఒక్కొక్కరు పేషెంట్ లైఫ్ పరిశాన్ అవుతూ ఉన్నారు ఇది ఈ పద్ధతి మానుకోవాలని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం